న్యాయ వ్యవస్థ గురించి అందులో అస్తవ్యస్త పరిస్థితులు, అలాగే మతతత్వ భావజాలం వ్యాప్తి, ఇట్లాంటి వాటి గురించి నేను గతంలో చెప్పాను. అలాగే ఆర్ఎస్ఎస్ లేదా విహెచ్పికి అనుబంధమైన అధివక్త పరిషత్ అనే న్యాయవాదుల సంఘం నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది న్యాయమూర్తులు ఎలా అయిపోతున్నారు. ఉదాహరణకు ముప్పై మూడు మంది నియమించబడితే అందులో తొమ్మిది మంది దీనికి సంబంధించిన వాళ్ళే ఉండటం, ఇట్లాంటివి. ఈ మధ్య అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ శేఖర్ కుమార్ యాదవ్ విహెచ్పి సభలకు హాజరై ముస్లింలకు వ్యతిరేకంగా, అలాగే ఈ తలాక్ ఇలాంటి అంశాలు చాలా వాటి మీద మాట్లాడి మెజారిటీ పాలన అంటే అధిక సంఖ్యాకులు ఎవరుంటే వాళ్ళ రాజ్యం సాగాలన్న పద్ధతిలో మాట్లాడటం, దాని మీద తీవ్ర నిరసన వచ్చిన తర్వాత సుప్రీంకోర్టు కొలీజియం ప్రధాన న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా ఖన్నా నేతృత్వంలో ఆయన మందలించడం, ఈ విషయాలు మనం చెప్పుకున్నాం. కానీ ఈ సందర్భంగా ఇంకో విషయం ఆసక్తికరమైనది వచ్చింది ఏంటంటే, అసలు ఈ శేఖర్ కపూర్ అనే ఆయనను నియమించటమే, యాదవ్ కపూర్ కదా యాదవ్, శేఖర్ కుమార్ యాదవ్, ఈయన నియమించడమే వివాదాస్పదం. అప్పట్లో కొలీజియంలో సీనియర్ సభ్యుడిగా ఉన్నటువంటి ఈయన చంద్రచూడ్, జస్టిస్ చంద్రచూడ్, అప్పటికి ఇంకా చీఫ్ జస్టిస్ అయ్యే అవ్వలేదు, ఇప్పుడు రిటైర్ అయిపోయారు అనుకోండి. సీజే కాక ముందు న్యాయమూర్తిగా ఉన్నప్పుడే చంద్రచూడ్ వ్యతిరేకించారు. పైగా ఈయన భావజాలము, ఈయన మోదీకి అనుకూలంగా ఉంటారు, ఆర్ఎస్ఎస్కి అనుకూలంగా ఉంటారనే అభిప్రాయం బలంగా ఉంది. ఈయనకు న్యాయవాదిగా ఎలాంటి ప్రత్యేకమైన అర్హతలు ప్రతిభలు లేవు, ఈయన నియమించడం అనవసరం అని చెప్పారట, ఆయన రాశారు. ఆయనే కాదు చాలామంది. ఇప్పుడు ఉదాహరణకు ఆ సందర్భంగా ముందుకు వచ్చిన పేర్లలో దాదాపు ఇరవై ముప్పై పేర్లకు చంద్రచూడ్ అభ్యంతరం చెప్పారట. కానీ వాళ్ళలో చాలామంది న్యాయమూర్తులు అయిపోయారు హైకోర్టులో. అందులో ఒకరు శేఖర్ కుమార్ యాదవ్ అన్నమాట. ఈ విషయం మీడియాలో వచ్చిన తర్వాత నిజమా కాదా ఇట్లాంటివి అయిన తర్వాత లీఫ్లెట్ అనే దాంట్లో రాశారు. జస్టిస్ చంద్రచూడ్ ధృవీకరించారు, నిజమే నేను అలా చెప్పిన మాట అని. కానీ ఇంకో దాన్ని మటుకు ఆయన ఖండించారు. అదేంటి అంటే, పదవీ విరమణ చేసినటువంటి న్యాయమూర్తులను, సుప్రీంకోర్టు న్యాయమూర్తులను, ప్రధాన న్యాయమూర్తులను మా ఎన్హెచ్ఆర్సి నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్కు చైర్మన్లుగా నియమించడం పరిపాటి. గతంలో జస్టిస్ బాలకృష్ణన్ లాంటి వాళ్ళు అలా ఉన్నారు. కాబట్టి ఈయన కూడా అవుతారు, వీళ్ళకి అదే ఒక ఇదిగా ఉంటుందని ఒకటి. ఈ మధ్య దీని ఎంపికకు సంబంధించిన ఒక కమిటీ జరిగినప్పుడు అందులో ప్రతిపక్ష నాయకుడు, ప్రభుత్వాధినేత, న్యాయశాఖ మంత్రి వీళ్ళు ఉంటారు. అక్కడ జస్టిస్ చంద్రచూడ్ పేరు వచ్చిందని, వస్తే ప్రతిపక్షం వ్యతిరేకించిందని ఒక వార్త చలామణిలోకి వచ్చింది, సర్క్యులేట్ అయింది. దాని మీద ప్రభుత్వం ఎట ఆలస్యంగా వివరణ ఇచ్చింది. ఆ పేరేం రాలేదు, అటువంటిది ఏం జరగలేదు, ఈ వార్త సరైంది కాదు అని వాళ్ళు చెప్పారు. మొత్తం రెండు అంశాల్లో జస్టిస్ చంద్రచూడ్ పాత్ర ప్రస్తావనకు వచ్చింది. ఈ సమయంలోనే అంతర్జాతీయ వేదికకు మాత్రం న్యాయస్థానానికి మటుకు గతంలో సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేసిన జస్టిస్ మదన్ బి లోకూర్ను పంపించాలని మటుకు కేంద్రం నిర్ణయించింది. ఆయన అనేక విషయాల్లో పోయి లౌకిక, ప్రజాస్వామికమైన లేకపోతే ప్రగతిశీలమైన అభిప్రాయాలు వ్యక్తం చేసిన న్యాయమూర్తి. మరి ఇప్పుడు ఆయనకు ఏ పాత్ర, ఆయనకు ఏమేమి సమస్యలు వస్తాయి అక్కడ అంతర్జాతీయ న్యాయస్థానం కదా, అవి మనం చూడాలి.